అందరికీ మా ఊరు వచ్చేసి షాబాద్ గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. మేము వచ్చేసి నూజివీడు వారిది ఉజ్వల కొత్తగా డెమో కింద ఇచ్చారు. ఈ విత్తనం షా శాంతినగర్ సాయిరాం షాప్లో డెమో కింద ఇచ్చారు. ఈ విత్తనం బాగుంది. వైరస్ వైరస్ పరంగా కానీ, నల్లి విధంగా కానీ, కాయకుళ్ళకు కానీ చాలా విధంగా తట్టుకోగలదు. ఇది రైతులు వేసుకోగల విత్తనము. మా ఫోన్ నెంబర్ వచ్చేసి, హైట్ కూడా బాగా పెరుగుతుంది.
పక్కన
మా పేరు, మా ఫోన్ నెంబర్ వచ్చేసి six three double zero one seven two double seven five.
ఏమైనా ప్రాబ్లం ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేయవచ్చు.
ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఈ రైతు ఫోన్ నెంబర్ నా ఇదే నెంబరు.
మీ ఇచ్చిన వేసినాను.
మీరు ఏమన్నా మీరు ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేయగలరు.
నా పేరు, నా నీ పేరు చెప్పు.
ఈ హైట్ వచ్చేసి కూడా మూడు స్టెప్పులు పెరిగింది.
మూడు స్టెప్పులు పెరిగింది.
మూడున్నర ఫీట్ల హైట్ పెరిగింది.
కాపు కింద నుండి పై వరకు కాపే ఉంది.
కింది నుంచి పై వరకు కాపు ఉంది.
చిక్కటి కాపు, దగ్గర దగ్గర కాపు ఉంది.
ఇక్కడ కాపు ఏమి ఇట్లా.
మంచి కాయ సైజు ఉంది.
మైక్.